రాజమహేంద్రవరం సిటీ రూరల్ నియోజకవర్గాల నుంచి ఏడు సార్లు శాసనసభ్యుడిగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రాతినిధ్యం వహించే అవకాశం రావడం చాలా గ్రేట్ అని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పేర్కొన్నారు ఆయన సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఇక్కడ ఎక్కువగా లేకపోయినప్పటికీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారన్నారు ఇదే ఆయన ఎమ్మెల్యేగా పనిచేయడం ఆఖరిసారిగా తాను భావిస్తున్నానని అన్నారు రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడు తాను చెప్పే పనులన్నీ చేస్తే ఆయన పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి వెంటనే వీసీ రిజిస్టార్ ను నియమించి అడ్మిషన్లు ప్రారంభించాలని ఇప్పటికే జూన్ నెల పదిహేనవ తేదీ దాటిందని హైదరాబాద్ పోటి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఉన్న కోర్సులన్నింటినీ ఇక్కడ కూడా ప్రవేశపెట్టి వెంటనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తో మాట్లాడి అడ్మిషన్లు ప్రారంభించేలా చేయాల్సిన బాధ్యత ఆయనపైనే ఉందన్నారు సార్ ఇది బద్దర్ రాజమండ్రి రూరల్ స్టిక్స్ జిల్లా ప్రెసిడెంట్ ఎప్పటి నుంచో చూస్తున్నాం మనం స్టేడియం నాకు రాజమండ్రి రాలేదు ఏదో ఇక్కడ మున్సిపల్ స్టేడియం అని చెప్పి అక్కడ ఏదో పంప్ చేసి ఇస్తున్నాం మళ్ళీ దాంట్లోంచి ఫిఫ్టీ ఫైవ్ ఎమ్మెల్యే మురికి నీరి కింద అంటే తిరిగి గోదావరిలో కలిసిపోతున్నాయి వర్క్ జరుగుతుంది ఫిఫ్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది కనీసం పుష్కరాల కంటే ఒక సంవత్సరం ముందులోనే రన్నింగ్లో తీసుకొస్తే ఎవరు మన యాత్రికులకి మన పుష్ మన రాష్ట్ర ప్రభుత్వ వారు దానికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని యూనివర్సిటీగా అనౌన్స్ చేసి జీవో ఇవ్వడం జరిగింది అయ్యా యూనివర్సిటీ అని అనౌన్స్ చేయగానే సరిగారు దానికి ఒక వైస్ ఛాన్సలర్ ఒక రిజిస్టర్ని అపాయింట్ చేసి హైదరాబాదు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఉన్న కోర్సులు కూడా ఇక్కడ కూడా స్టార్ట్ చేసి ఈ యూనివర్సిటీని రన్నింగ్లో పెట్టవలసిన బాధ్యత మీ మీద ఉంది ఎందుకంటే ఆల్రెడీ జూన్ నెల పదిహేడో తారీఖు వచ్చింది అడ్మిషన్స్ చేయాలంటే ఈ నెల జూన్ జూలై నెల అంతే ఈ నెల పదిహేను నెల పదిహేను రోజులు మాత్రం ఉంది ఈ లోపల మీరు మరి లోకేష్ గారితో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో తెలియదు కానీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి ఇమ్మీడియట్గా ఒక వైస్ ఛాన్సలర్ని ఒక రిజిస్టర్ని అపాయింట్ చేసి అడ్మిషన్స్కి నోటీస్ ఇప్పించవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం అలాగే మొన్ననే మన పట్టణాభివృద్ధి శాఖ మార్చులు వారు కడపలో ఒకటి కర్నూల్లో ఒకటి చెత్త నుండి ఎరువు తయారు చేసి విద్యుత్తు తయారు చేసి ప్లాంట్లు పెడతామని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు కర్నూలుకి మూడు వందల యాభై కోట్లు కడపకి మూడు వందల డెబ్బై కోట్లు అమౌంట్ కూడా శాంక్షన్ చేశారు అలాంటి ల్యాండ్ కూడా చూశారు అయ్యా చెత్త నుండి విద్యత్తు తయారు చేసే ప్లాంట్ కడపకి కర్నూలుకి అంటే కూడా ముందు రాజమండ్రికి అవసరం ఎందుకంటే రాజమండ్రిలో వచ్చిన చెత్త అంతా తీసుకెళ్లి గోదావరిలో కలుపుతున్నారు మనకి రాబోయే పుష్కరాలు పుష్కరాల నాటికి రాజమండ్రి సిటీలో కానీ లేకపోతే గోదావరిలో చెత్త కలపకుండా ఉండాలంటే ఇక్కడ చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ పెట్టాలి